చదవడానికి మంచిగా అనిపిస్తుంది. నాకు అసలు ఎట్లనో అనిపించింది. Hi Navatha, hi hi Vinay, hi, welcome to our live. Hi Naresh bro అంటున్నాడు మన సురేష్ తమ్ముడు. బావ ఉన్నాడు అక్క లైవ్లోకి, ఒక్కసారి రమ్మని చెప్పక్క. బావ లేడు తమ్ముడు, బావ బయటికి వెళ్ళాడు, వస్తాడేమో ఇంకా టైం అయింది వచ్చే టైము. తను రాడు తమ్ముడు, సిగ్గెక్కువ బావకి. ఆ కోపం తగ్గియనికి నన్ను కూల్ చేయనికి బాగున్నాడు అక్క అని చెప్తున్నావు కదా నరేష్ తమ్ముడు. అమ్మ నీ తెలివే తెలివి తమ్ముడు. ఫైవ్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేస్తూ ఉండండి. నేను ఒక్క వారానికి ఒకటి లేదా రెండు సార్లు కామాక్షి సిస్టర్. అవును కామాక్షి సిస్టర్, తను రెండు వారానికి ఒకసారేమో పెడతాడు. సురేష్ తమ్ముడు హాయ్ చెప్తున్నాడు నరేష్ తమ్ముడు. అక్క నాకు వెనస్డే రోజు క్వశ్చన్ పొజిషన్ కోసం ఇంటర్వ్యూ ఉంది, నేను సెలెక్ట్ అవ్వాలి, ఎల్లమ్మ తల్లికి ప్రేయర్ చేయక. ఓకే ఓకే వినయ్ తమ్ముడు, చేస్తాను తప్పకుండా, సెలెక్ట్ అవుతావు, ఓకేనా? ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారండి, హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేయండి. సురేష్ తమ్ముడు పోయినావా తమ్ముడు మళ్ళా? సురేష్ అన్న హాయ్ అంటున్నాడు. సురేష్ పోయినావా? పోయిండు మళ్ళీ, కథం అంతే. ఇలా వస్తారా అలా వెళ్ళిపోతారు అంతే. ఉన్నాడు ఉన్నాడు ఉన్నా అక్కు అంటున్నావా? అమ్మో మరి పోతున్నా అనుకున్నా నేను. నేను సెలెక్ట్ కావాలి యూట్యూబ్ ఫ్యామిలీకి మొత్తం పార్టీ. ఓకే ఓకే తప్పకుండా సెలెక్ట్ అవుతావు వినయ్. సెవెన్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు. అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయరాదండి, కొత్తగా లైవ్కి వచ్చిన వాళ్ళు. వినయ్ తమ్ముడు లైక్ చేయి తమ్ముడు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయి, లైక్ వచ్చేస్తుంది. Mamata Valmiki vlogs hi hi అంటుంది. హాయ్ అండి, hi, welcome to our live Mamata sister. Like చేయండి కొత్తగా లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇచ్చిన అక్క లైక్ అంటున్నాడు. హాయ్ మమతక్క అంటున్నాడు మన ముగ్గురు అక్కల ముద్దుల తమ్ముడు. Okay thank you so much Vinay తమ్ముడు. అక్క నెట్ నెట్ బ్యాలెన్స్ అయిపోయింది అక్కు. అవునా తమ్ముడు, సరే పర్లేదులే తమ్ముడు. Thank you so much ఇంతసేపు వచ్చి సపోర్ట్ చేసినందుకు నరేష్ తమ్ముడు. సరే బాయ్, గుడ్ నైట్ తమ్ముడు. నేను కూడా కొద్దిసేపు కొద్దిసేపు కాగానే లైవ్ ఎండ్ చేసేస్తా ఇంకాను. నైన్ టెన్ అవుతుంది, ఇంకా తినలే తమ్ముడు. తిరుగుతూ ఉంది అక్కో అంటున్నాడు. సరేలే పర్లేదులే, ఎల్లులే, ఎల్లు ఎల్లు, తినేసి పడుకోవాలి ఇంకా నేను కూడా. నరేష్ తమ్ముడు కొద్దిసేపు చూసి ఉండి బంద్ చేస్తా ఇక నేను కూడా. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేస్తూ ఉండండి ఫాస్ట్ ఫాస్ట్గా. త్రీ మెంబర్స్ చూస్తున్నారు లైవ్. అలాగే లైవ్కి కొత్తగా వచ్చే వాళ్ళు కొంచెం లైక్ చేయండి లైవ్కి.
సరేలే నరేష్ తమ్ముడు, తిరుగుతూ ఉంటే ఎందుకు కష్టపడము. అక్క హాయ్ అక్క. రమేష్, ఆ రమేష్ తమ్ముడు ఉన్నా ఉన్నా ఎవరికి ఉన్నావా? ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేస్తూ ఉండండి. ఇంకా కొద్దిసేపు కాగానే లైవ్ ఎండ్ చేస్తానండి. నేను కూడా తినాలి, పడుకోవాలి కదా, అందుకని. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, చలిలో లేవాలి, వంట చేయాలి, పిల్లలకు బాక్స్ కట్టాలి, తోలు రావాలి. అక్క ప్లేట్ తెచ్చాను రా, చికెన్ కూర పెట్టు. దా తమ్ముడు పెడతా. ఏది నాకు కనబడతలే తమ్ముడు ప్లేటు. నువ్వు ప్లేట్ పెట్టలే, నాకు కనబడతలే. నువ్వు ప్లేట్ తెస్తే నేను లేస్తా, ఇట్లా వేస్తా నేను, ఇట్లా ఇలానే వేస్తా. ప్లేట్ కనిపించట్లే, ప్లేట్ కనిపిస్తే నేను తెచ్చేస్తా, తిందువు కానీ. సరేనా సురేష్ తమ్ముడు? ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు లైవ్కి, కొంచెం సపోర్ట్ చేయండి లైవ్కి. లైక్ డన్ సిస్టర్ అంటూ వచ్చేసాడు దిల్లు. దిల్లు hi, Dillu hi, welcome to our live. Good evening. తిన్నావా? డిన్నర్ అయిపోయిందా? ఎలా ఉన్నావు? బాగున్నావా? Six members watching.